వైశాఖ పురాణం పంతొమ్మిదో అధ్యాయం పిశాచత్వ విముక్తి. నారదుడు అంబరీషునకు వైశాఖ మహత్యమును ఇంకను వివరించుచున్నాడు. శ్రుతకీర్తి శ్రుతదేవునికి నమస్కరించి ఇంకను వైశాఖ మహత్యమును దయవుంచి వివరింపగోరుచున్నానని ప్రార్థించెను. శ్రుతదేవుడు ఇట్లనెను, రాజా, జన్మజన్మల పుణ్యమున్నప్పుడే భగవంతుడు శ్రీహరి మహిమను వ్రతముల గొప్పతనమును తెలుసుకొనవలయును నను బుద్ధి కలుగును. ఇట్టి ఆసక్తి గల నీవు భాగ్యశాలివి. మరెన్నియో శుభాశుభములు నీకు మున్ముందు కాలమున నుండుట చేతనే నీకిట్టి కోరిక కలిగినది. ఇట్టి నీకుగాక మరెవరికి చెప్పుదును వినుము. వైశాఖమున సూర్యుడు మేషరాశి అందుండగా ప్రాతకాల స్నానమును ఆచరించి శ్రీహరిని పూజించి శ్రీహరి కథను విని యథాశక్తి దానములను చేసిన వారు శ్రీహరి లోకమునకు తప్పక చేరుదురు. వైశాఖ పురాణం చెప్పుచుండగా దానిని శ్రద్ధగా వినక మరి ఒక దానిపై ఆసక్తి కలిగిన మూఢుడు అజ్ఞాని రౌరవమును నరకమును పొంది పిశాచమై ఉండును. అందులకు ఉదాహరణముగా ఈ క్రింది కథను చెప్పుదురు. ఈ కథ పాపమును నశింపజేసి పవిత్రతను కలిగించి ధర్మాసక్తిని పుణ్యమును కలిగించును. ఇది మిక్కిలి ప్రశస్తమైన కథ సుమ, వినుము. పూర్వము గోదావరి తీరమున బ్రహ్మేశ్వరమున పుణ్యక్షేత్రము కలదు. అచట దూర్వాస మహాముని శిష్యుడు సత్యనిష్ఠుడు తపోనిష్ఠుడు అనువారు అచటి నుండిరి. వారిద్దరును మహాజ్ఞానులు, సర్వసంగ పరిత్యాగులు, ఉపనిషత్తులను బాగుగా చదివినవారు, అందలి భావమును గ్రహించినవారు. వారు భిక్షాన్నమునకు మాత్రమే భుజింతురు, మిక్కిలి పుణ్యశాలురు. వారు అచట మృగప్రసవ ప్రస్రవణమును అని తీర్థం సమీపమున నుండిరి. వారిద్దరిలో సత్యనిష్ఠుడు శ్రీహరి కథలయ కథలయందు ఆసక్తి కలవాడు. చెప్పువారు లేకున్నచో తానే శ్రీహరి కథలను వివరించును. శ్రీహరి కథలను ఎవరైనా చెప్పినా శ్రద్ధగా వినును. వీరెవరునూ లేనిచో విష్ణు కథలను తలచుకొనుచు శ్రీహరికి ప్రీతిని కలిగించు పనులను చేయుచుండును. శ్రీహరి కథలను చెప్పువారున్నచో రాత్రింబగళ్ళు తన పనులను మాని వానిని వినుచుండును. అట్లే విను వినువారున్నచో తాను రాత్రింబగళ్ళు శ్రీ మహావిష్ణువు కథలను వివరించును. దూరముననున్న తీర్థములలో స్నానం చేయుట కన్నా దూరం దూరముననున్న క్షేత్రములను దర్శించుట కన్నా కర్మానుష్ఠానము కన్నా వానికి విష్ణు కథల యందు ప్రీతి ఎక్కువ. ఎవరైనా చెప్పుచున్నచో తాను వినును, వినువారున్నచో తాను శ్రీహరి కథలను తన్మయుడే వివరించును. చెప్పువారున్నచో తన పనులను మానుకొని వినును. విష్ణు కథలను చెప్పువాడు రోగాదులచే బాధపడుచున్నచో కూపస్నానము చేసి శ్రీహరి కథలను తలచును. విష్ణు కథాశ్రవణం లేనప్పుడు స్వకార్యములను చేసుకొనును. విష్ణు కథా సమాసక్తునకు సంసార బంధం ఉండదు కదా. శ్రీహరి కథలను వినుట వలన చిత్తశుద్ధి కలుగును, విష్ణు భక్తి పెరుగును, విష్ణువుపైన ఆసక్తియు సజ్జనులయందిష్టము పెరుగును. నిరంజనము నిర్గుణమునకు పరబ్రహ్మము వాని హృదయమున స్ఫురించును. జ్ఞానహీనుని కర్మ నిష్ఫలము కదా. దుష్టులు కర్మలెన్నిటిని చేసినను వ్యర్థములే. గ్రుడ్డివానికి అద్దమును చూపిన ప్రయోజనమేమి? కావున చిత్తశుద్ధిని సాధింపవలేను. చిత్తశుద్ధి వలన శ్రీహరి కథాసక్తి కలుగును, అందువలన జ్ఞానము కలుగును. అట్టి జ్ఞానం వలన ధ్యానము ఫలించును. కావున పెక్కుమార్లు విష్ణు కథాశ్రవణము, ధ్యానము, మననము ఆవశ్యకములు.
శ్రీహరి కథలు సజ్జనులు లేని చోట గంగా తీరమైనను విడువదగినది. తులసీవనము శ్రీహరి ఆలయము. విష్ణు కథ లేని చోట మరణించిన వాడు తామసమును నరకమును పొందును. శ్రీహరి ఆలయమును గాని కృష్ణమృగము గాని విష్ణు కథ గాని సజ్జనులను సజ్జనులను గాని లే సజ్జనులు గాని లేని చోట మరణించిన వారు పెక్కు జన్మలయందు కుక్కగా జన్మింతురు. సత్యనిష్ఠుడి విధముగా ఆలోచించి విష్ణు కథాశ్రవణము, ప్రసంగము, మననము, స్మృతి మున్నగు మున్నగునవి ముఖ్యములని తలచును. ఇంకొకడు తపోనిష్ఠుడు. వీనికి పూజ జపాది కర్మలన్నా ఇష్టము. వానిని ఎప్పుడూ మానక పట్టుదలతో చేయుచుండును. శ్రీహరి కథలను వినుడు చెప్పుడు. ఎవరైనా చెప్పుచున్నచో తీర్థస్నానముకు పోవును. తీర్థస్నాన సమయమున శ్రీహరి కథా ప్రసంగము వచ్చినచో తన పూజాది కర్మకలాపము పొడుగునని దూరమున పోవును దూరమున దూరముగా పోవును. అతనిని అనుసరించి ఉందువారును స్నానాది కర్మలను ఆచరించి తమ ఇంటి పనులను చేసుకున్నట అందిష్టము కలవారై ఉందురు. ఇట్లెంతకాలము గడిచినను తపోనిష్ఠుడు కర్మానుష్ఠానము తప్ప శ్రీహరి కథాశ్రవణము, చింతనము, స్మృతి ముదనగు స్మృతి మున్నగు వానిని ఎరుగడు. ఇట్టి అహంకారి కొంతకాలమునకు మరణించెను. శ్రీహరి కథాశ్రవణము మున్నగునవి లేకపోవుటచే పిశాచమై చిన్న కర్ కర్ణుడను పేరనుండెను. జమ్మి చెట్టునందు నివసించుచుండెను. బలవంతుడైనను నిరాధారుడు నిరాశ్రయుడై ఉండి పెద ఎండిన పెదవులు నోరి కలవాడై ఉండెను. ఇట్లు బాధపడుచు కొన్ని వేల సంవత్సరముల కాలముండెను. వాని సమీపమునకు వచ్చేవారు లేక మిక్కిలి బాధపడుచుండెను. ఆకలి దప్పిక కలిగి అవి తీరును ఉపాయము లేక మిక్కిలి బాధపడుచుండెను. వాని శరీరమునకు జలబిందువు అగ్నిగను, జలము ప్రళయాగ్ని వలెను, ఫలపుష్పాదులు విషముగను ఉండేటివి. ఈ విధముగా కర్మపరాయణుడగు తపోనిష్ఠుడు పలు విధములుగా బాధలను పడెను. నిర్జనమైన ఆ అడవి అందతడు మిక్కిలి బాధపడుచుండగా ఒకనాడు సత్యనిష్ఠుడు పనిపై పనిపై ప పైఠీన సపురమునకు పోవుచు ఆ ప్రాంతమునకు వచ్చెను. అతడు పెక్కు బాధలను అనుభవించిన చిన్న కర్ణుని చూచెను. దుఃఖించుచు శరణాగతుడైన వానికి భయపడకమని ధైర్యం చెప్పిన వాని బాధకు కారణమని అడిగాను. అతడును నేను కర్మనిష్ఠుడను వాడను, దుర్వాస మహాముని శిష్యుడను, కర్మపరతంత్రుడనై శ్రీహరి కథాశ్రవణాదులను చేయనివాడను, మూడుడల మూడుడనై కర్మలనే ఆచరించడం వలన ఇట్టి వాడినైతినని తన వృత్తాంతమునంతయు వానికి చెప్పెను. నా అదృష్టవశమున మీ దర్శనమైనది, నన్ను మీరే రక్షింపవలనని పలు విధములుగా ప్రార్థించెను. వారి పాదములపై పడి దుఃఖించెను. సత్యనిష్ఠుడు వానిపై జాలిపడెను. తాను రెండు గడియల కాలము వైశాఖ పురాణ శ్రవణం చేసిన ఫలమును వానికి శోధకముగా సమర్పించెను, ధారపోసెను. ఆ మహిమ వలన కర్మనిష్ఠుని పాపములు తొలగెను. వాని పిశాచ రూపం పోయి దివ్యదేహము కలిగెను. కర్మనిష్ఠుడు సత్యనిష్ఠునికి నమస్కరించి కృతజ్ఞతను తెలిపి శ్రీహరి పంపగా వచ్చిన దివ్య విమానమునెక్కి శ్రీహరి సాన్నిధ్యమునకు పోయెను. సత్యనిష్ఠుడును వైశాఖ మాస మహత్యము మహిమను మహిమకు విస్మయపడుచు తన గమ్యముగు పైఠీనపురమునకు పోయెను. శృతకీర్తి మహారాజా, కావున శ్రీహరి కథ ప్రసంగము శ్రవణము ప్రశస్తము ఎరుగుము ఎరుగుము. శ్రీహరి కథా ప్రసంగము గంగా ప్రవాహము కంటే సర్వక్షేత్రముల కంటే ప్రశస్తము ఎరుగుము. శ్రీహరి కథా ప్రసంగము గంగా ప్రవాహము కంటే పవిత్రమైనది. గంగా తీరవాసులకు ఇహలోక భోగములు ముక్తి కలుగునో లేదో కానీ శ్రీహరి కథయును గంగా తీరవాసులకు ఇహము పరము నిశ్చితములు సుమా అని శృతకీర్తికి శృతదేవుడు భగవత్ స్వరూపమును ఈ విధముగా వివరించెను. ఏకోవసి సర్వభూతాంతరాత్మ ఏకం రూపం బహుదాయ కరోతి తమాత్మస్థం ఏను పశ్యంతి ధీరాః తేషాం సుఖం శాశ్వతం నేతర నేతరేషాం ఏకోదేన సర్వభూతేషు గూఢ సర్వవ్యాపి సర్వభూతాంతరాత్మ కర్మాధ్యక్ష సర్వభూతాదివాస సక్షి చైషకేవ లో నిర్గు నిర్ నిర్గుణశ్చ ఏకో నారాయణో నద్వితీయోస్తి కశ్చిత్ ఏక ఏక ఏవ శివో నిత్యస్థ తన్యో తన్యోత్పకల్పం వృష బహునాత్ర కిముక్తేన సర్వం బ్రహ్మమయం జగత్ అనేక భేద భిన్నస్తు క్రీడతే పరమేశ్వరః అని శృతద్రి శృతదేవుడు శృతకీర్తి భగవంతుని తత్వమును వివరించెను అని నారదుడు అంబరీషునకు చెప్పెను. వైశాఖ పురాణం పందే పంతొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం. దుర్గా భవానీ శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయోభిలాషి.